చాలా డీటెయిల్గా ఇచ్చారు అధ్యక్ష. ఏ రకంగా వాళ్ళు అవినీతి చేయడానికి కార్యక్రమాలు, ఎందుకంటే ప్రజలకి దీని మీద కొంతమంది ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయి ఉంటారు అధ్యక్ష. దాని మీద కంపల్సరీ దాన్ని అందుబాటులో ఏది ఉంటే అది వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు, సాయంత్రం వచ్చిన తర్వాత ఎంతో కొంత తీసుకోవడం వాళ్ళకి అలవాటు ఉంటుంది అధ్యక్ష. దాన్ని ఆసరాగా తీసుకుని గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి మరి ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏ రకంగా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించాలో కూడా చాలా డీటెయిల్గా మొన్న మరి ఉమామహేశ్వరరావు గారు ఆ రోజున ఉన్నారేమో డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష. ఎక్కడి నుంచి దాన్ని ఎలా ఏ రకంగా వాళ్ళు కొల్లగొట్టారనేది గౌరవ ముఖ్యమంత్రి గారు సభకి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది చాలా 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 దుర్మార్గంగా వాళ్ళు చేశారు అధ్యక్ష. అట్లాగే బీర్ కంపెనీలు కూడా గతంలో ప్రొడక్షన్ కూడా తగ్గించారు అధ్యక్ష. ఎందుకంటే బీర్ గురించి ముందు చెప్తాను, తర్వాత మిగతా విషయాలు చెప్తాను. ప్రొడక్షన్ కెపాసిటీలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీలు మెయిన్ యూబీ యునైటెడ్ బ్రేవరీస్ అనే వాళ్ళది, అది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ అధ్యక్ష. అట్లాగే ఐరిటోస్ బ్రూవరీ, ఎస్ఎన్జి బ్రూవరీ, ఈ మూడు గతంలో ఉండే అధ్యక్ష. తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఇవి కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరు వేరు బ్రాండ్ల పేర్లు పెట్టేసి వీటిని అన్నిటి కూడా కొల్లగొట్టుకుని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మరి ఆ బీర్లన్నీ కూడా పనికిరాని బూమ్ బూమ్, మీరందరూ కూడా మన అధ్యక్ష. ఒక రాజా మాస్టర్ అని చెప్పి ఒక డాన్స్ మాస్టర్ కూడా ఇదిగో బూమ్ బూమ్ బీర్ తాగుతున్నా తేడాగా ఉందన్నాడు, రెండో రోజు చచ్చిపోయాడు అధ్యక్ష. ఆయన ఆయన ఆ వీడియో కూడా మనం ఆ రోజున చెప్పడం జరిగింది. నేను తాగుతున్నాను, ఆంధ్ర వస్తే ఇంతకంటే నాకు వేరే దొరకట్లేదు కాబట్టి తాగుతున్నాను కాబట్టి నాకు ఏదన్నా జరగవచ్చు అన్నాడు. మూడో రోజు అలాగే చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఇలాంటివి చాలా చెప్పుకోలేనటువంటి దారుణాలు చాలా జరిగినాయి అధ్యక్ష. ఇలాంటిది బీర్ సేల్ కూడా పడిపోయింది అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ సేల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్లో చూసుకున్నట్టయితే ఉన్న సేల్కి ఇప్పుడు ఉన్నటువంటి సేల్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది. ఎందుకంటే యువత ఎక్కువగా బీర్ని లైక్ చేస్తారు అధ్యక్ష. అది ఆ బీర్ని వీళ్ళు చేయటం వల్ల, అంటే రేటు పెంచేశారు, రెండు వందల యాభై మూడు వందల రూపాయలు రేట్లు పెంచేయటం వల్ల ఆ బీర్ తాగలేక గంజాయి మీద పడిపోయారు అధ్యక్ష యువత అంతా. మొత్తం ఆ గంజాయి మీదకి వెళ్ళిపోవడం వల్ల టోటల్ యూత్ అంతా వాళ్ళ ఆరోగ్యాలు పోయినాయి, కుటుంబాలు పోతున్నాయి, మొత్తం దారుణాలు పెరిగిపోతున్నాయి, క్రైమ్ పెరిగిపోయింది. ఇవన్నీ కూడా మరి ఈ బీర్ వల్ల జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయంలో చాలా డీటెయిల్డ్గా వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. బ్రెవరీలను కానీ డిస్టిలరీని కానీ వాళ్ళు కబ్జా చేసేసారు అధ్యక్ష. ఆ డిస్టిలరీలో వాటన్నిటి కూడా కబ్జా చేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి కొత్త బ్రాండ్ సృష్టించి అవన్నీ కూడా కెమికల్ అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని ఆ వ్యవస్థనంతా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని వాళ్ళు చెప్పినటువంటి బ్రాండ్లే షాపులు అమ్మాలి, గవర్నమెంట్ అవుట్లెట్స్. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నేను రాబోయే కాలంలో మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఊరు వెళ్ళినప్పుడు. కానీ అది చెప్పకుండా గవర్నమెంట్ వచ్చిన వెంటనే దశల వారీ